Hello, welcome back to our channel Afreen vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే డైలీ అప్లోడ్ చేయమని అయితే చెప్తున్నారండి. నేనైతే చాలా ప్రయత్నిస్తున్నాను, వర్క్తో అయితే అవ్వట్లేదు. సో ట్రై చేస్తాను ఇంకా. ఓకే, స్టోరీలోకి వెళ్దామా? తిరుపతి నుండి వచ్చాక ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోయారు. ఇలా ఒక మూడు రోజులు గడిచిపోయాయి. ఒకరోజు సాకేత్ సాయంత్రం ఇంటికి రాగానే దీప్తి తన ఫ్రెండ్ పెళ్ళికి పిలిచిందని చెప్పి వెళ్దామని అడుగుతుంది. మరి మనం వెళ్తే ధరణి ఒక్కతే ఉండిపోతుంది కదా అని అంటాడు సాకేత్. తనని కూడా రమ్మని చెప్దాం అని చెప్తుంది. సరే నువ్వు వెళ్ళి అడుగు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు సాకేత్. దీప్తి ధరణి దగ్గరికి వెళ్ళి పెళ్ళికి రమ్మని పిలుస్తుంది. నాకు ఎవరు తెలీదు కదా వదినా, నేనెలా అని చెప్తుంది. మేము ఉన్నాంగా రా అని ఎంత అడిగినా రాదు. సాకేత్ కూడా అడుగుతాడు రమ్మని. రానని చెప్పడం వల్ల తనని ఇబ్బంది పెట్టకుండా తనని జాగ్రత్తగా ఉండమని చెప్పి వీళ్ళు వెళ్ళిపోతారు. సూర్య సాకేత్ వెళ్ళిన పది నిమిషాలకు వస్తాడు. ధరణి తిరుపతి వెళ్ళినప్పుడు వాటర్ చేంజ్ అవ్వడం వల్ల బాబుకు కోల్డ్ చేస్తుంది. బాబు ఏడవడం వల్ల బయటకు తీసుకొచ్చి ఏడుపు ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ బాబు ఇంకా ఏడుపు ఆపడు. సూర్య బాబు ఏడవడం చూసి ఎందుకు ఏడుస్తున్నాడు అని అనుకుంటూ ధరణి వైపు చూస్తే తను బాబు ఏడవడం చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నట్టు చూశాడు. తన కళ్ళలో నీళ్లు చూసి సూర్య తట్టుకోలేకపోయాడు. దగ్గరకు వెళ్దాం అంటే ధరణి ఏమనుకుంటుందో అని ఆగిపోయాడు. కాసేపటికి బాబు ఏడవడం ఆపేసి నిద్రపోయాడు. బాబు నిద్రపోయిన తరువాత ధరణి లోపలికి వెళ్ళిపోయింది. ధరణి లోపలికి వెళ్ళిపోయాక సూర్య సుమారు పది నలభై ఐదు నిమిషాల వరకు ఉండి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న అభి వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయి కోసం పడే ఆరాటం చూసి తనకి ఆ అమ్మాయి అంటే ఎంత ప్రేమో తెలిసింది. తన కూడా వాళ్ళ అన్నయ్య ప్రేమకి హెల్ప్ చేయాలని అనుకుంటూ ఇంటికి వెళ్దామని కార్ స్టార్ట్ చేశాడు. ఈలోగా తనకి ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి కార్ ఆగి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ అటు సైడ్ చూస్తే ధరణి కంగారుగా ఏడుస్తూ బాబు తీసుకొని బయటకు వెళ్తుంది. అభి చూసి ఫోన్ కట్ చేసి కారులో ధరణి ఫాలో అవుతున్నాడు. ధరణి మెయిన్ రోడ్డుకి వచ్చి చూస్తే ఒక్క ఆటో కనిపించదు. దాంతో ఇంకా టెన్షన్ పడిపోతుంది. అభి తన దగ్గర కార్ ఆపి దిగి ధరణి దగ్గరకు వచ్చి ఏమైంది మిస్, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. ధరణి అభిని చూసి భయపడిపోతుంది. తను భయపడడం చూసి మీరు భయపడకండి, ఏమైనా ఉంటే చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను అని చెప్తాడు. ధరణి ఇంకా లేట్ చేస్తే ఏమవుతుందో అని నా బాబుకు ఫుల్ ఫీవర్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్దామంటే ఆటో కనిపించడం లేదు అని అడుగుతుంది. సరే రండి నేను తీసుకువెళ్తా అని అడుగుతాడు. అభి అడిగిన దానికి ఆలోచిస్తుంది. ధరణి ఆలోచించడం చూసి ఇప్పుడు లేట్ చేస్తే మంచిది కాదు, నన్ను నమ్మండి అని చెప్తాడు అభి. ధరణి సరే అని బాబును ఎత్తుకొని కార్ ఎక్కుతుంది.
అభి దగ్గర్లో ఉన్న చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. బాబుని చెక్ చేసిన డాక్టర్ కోల్డ్ వల్ల ఫీవర్ వస్తుంది. కాకపోతే బాబు వీక్గా ఉన్నాడు. ఈ నైట్ ఉంచి మార్నింగ్ తీసుకువెళ్ళమని చెప్తాడు. ధరణి బిల్ కట్టేసి అభికి thanks చెప్తుంది. పర్వాలేదు, నా పేరు అభిరామ్ అని పరిచయం చేసుకుంటాడు. ధరణి అభి మంచివాడని తెలుసుకొని నా పేరు ధరణి అని చెప్తుంది. ధరణి గారు ఒంటరిగా ఏముంటారు, నేను మీకు తోడుగా ఉంటాను అని అడుగుతాడు. అభి గారు మీరు నన్ను గారు అని పిలవడం ఏదోలా ఉంది. మీరు నాకన్నా వయసులో పెద్ద అని అనుకుంటున్నాను. నన్ను ధరణి అని పిలవండి అని మీకెందుకు శ్రమ, నేను చూసుకుంటానని చెప్తుంది ధరణి. నేను ధరణి అని పిలవాలంటే నువ్వు నన్ను అభి అని పిలవాలి. మనం ఫ్రెండ్స్ అయ్యాం కదా, ఒకరికి ఒకరం హెల్ప్ చేసుకుంటే తప్పేంటి? నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను ఉంటాను అని అంటాడు. ధరణి ఎంత చెప్పినా వినడు. సార్ అభి గారు అని అంటుంది. మళ్ళీ అలా పిలుస్తావు అని సీరియస్గా అవుతాడు. సరే కోప్పడకు అభి అని అంటుంది ధరణి. ధరణి అలా పిలిచిన వెంటనే హ్యాపీగా ఫీల్ అయ్యి సరే నేను వెళ్ళి కాఫీ తెస్తాను అని వెళ్ళి తీసుకొస్తాడు. అభి సరదాగా మాట్లాడతాడు. ధరణి కూడా అభి మాటలకు నవ్వుతుంది. కొద్దిసేపటికే తనతో కలిసిపోతుంది. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఉదయం బాబును తీసుకొని కార్లో స్టార్ట్ అవుతారు. అభి సాకేత్ ఇంటి దగ్గర కార్ ఆపి ధరణి వైపు డోర్ ఓపెన్ చేసి బాబుకు తీసుకుంటాడు. ధరణి దిగా దిగాక బాబుని ఇచ్చి తన ఫోన్ నెంబర్ అడుగుతాడు. ధరణి నెంబర్ ఇస్తుంది. తన నెంబర్ తీసుకొని ధరణికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు అభి. ధరణిని చూ చూడడానికి వచ్చిన సూర్య ధరణి అభి కార్లో నుండి దిగడం చూసి షాక్ అయ్యాడు. ధరణి అభి కార్లో నుండి దిగడం చూసి సూర్యకి ఏమీ అర్థం కాలేదు. అభికి ధరణి ఎలా తెలుసు? ధరణి ఎవరితోనూ మాట్లాడదు కదా. తను కనిపించిన దగ్గర నుండి సూర్య ఫాలో అవుతున్నాడు. ఈ మధ్య తనను బయటకు వెళ్ళలేదు. తను కనిపించక ముందు పరిచయం అయ్యాడా అని ఆలోచిస్తుండగా ఫోన్ మోగుతుంది. అది ధరణి కోసం పెట్టిన మనిషి చేస్తున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేశాడు. అతను సార్ నేను రాత్రంతా మీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, మీరెందుకు లిఫ్ట్ చేయలేదు అని అడుగుతాడు. అదా సైలెంట్లో ఉంది అని అంటాడు. ఏమైంది, ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు సూర్య. సార్ మీరు వెళ్ళిన కాసేపటికి మేడం బాబుని తీసుకొని ఏడుస్తూ బయటకు రావడం చూసి మీకు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయలేదు. మీకు చూస్తేనే మేడంని ఫాలో అయ్యాను.
ఇంతలో కారులో ఒక వ్యక్తి మేడంతో ఏదో మాట్లాడి కారు ఎక్కించుకొని తీసుకువెళ్ళాడు. నేను వాళ్ళని ఫాలో అయితూ చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి అప్పుడే ఇక్కడికి వచ్చారు సార్ మీరు ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు. నేను ఇక్కడే ఉన్నా నా దగ్గరకు రా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు సూర్య. ఆ వ్యక్తి సూర్య దగ్గరికి సార్ అతనే అని అభిని చూపిస్తాడు. సూర్యకి సగం విషయం తెలిసి సగం తెలియకుండా ఉంది. అభి ధరణికి హెల్ప్ చేశాడని అర్థమవుతుంది. సరే నువ్వు ఇంకా జాగ్రత్తగా మేడంని ఫాలో చెయ్యి. నా ఇంటి మరియు ఆఫీస్ అడ్రస్ ఇస్తాను. నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అక్కడికి రా అని చెప్పి అతనికి కొంత డబ్బు ఇచ్చి వెళ్ళిపోతాడు సూర్య. సూర్య ఆఫీస్కి వెళ్ళకుండా ఇంటికి వస్తాడు. అభి ఇంటికి వచ్చేసరికి సూర్య హాల్లో కూర్చొని కనిపిస్తాడు. అన్నయ్య నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? నీకు కొత్త ప్రాజెక్ట్ ఉందని రోజు ఎర్లీగా వెళ్తావుగా ఈరోజు వర్క్ లేదా అని అడుగుతాడు అభి. నా గురించి పక్కన పెట్టు నువ్వు రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు సూర్య. నేను రాత్రి పబ్కి వెళ్ళాను వచ్చేసరికి లేట్ అయింది అని ఫ్రెండ్ ఇంట్లో ఉండిపోయా. ఏమైంది? ఫ్రెండ్ ఇంటి నుండి వస్తే సాకేత్ ఇంటి దగ్గర ఏం పని? సూటిగా చూస్తూ అడుగుతాడు. దాంతో విషయం తెలిసి అడుగుతున్నాడని అర్థమయ్యి నా ఫ్రెండ్ ఇల్లు ఉండేది అక్కడే పబ్ నుండి వస్తుంటే తను కనిపించింది అని జరిగింది మొత్తం చెప్తాడు. ఆ టైంలో అభి రాకపోతే ఎంత ఇబ్బంది పడేది అని అనుకొని చాలా బాధపడ్డాడు. అలాగే తన ఫోన్ సైలెంట్లో ఉంది ఉన్న విషయం గమనించకుండా ఉండడం వల్ల తన నిర్లక్ష్యానికి తనపై తనకి చాలా కోపం వచ్చింది. ఇంత జరిగిన సాకేత్ ఏం చేస్తున్నాడు? తనని ఒంటరిగా బయటకు ఎందుకు వచ్చింది? సాకేత్ వాళ్ళు వచ్చేసరికి ధరణి ఇంట్లో ఉంది. రాత్రికి బా బాబుకు జ్వరం గురించి చెప్తే కంగారు పడతారని చెప్పదు. సాకేత్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి టిఫిన్ తినడానికి కూర్చుంటే సూర్య దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని మాట పూర్తవకుండా సూర్య నుండి తిట్ల పురాణం వినిపిస్తుంది. సాకేత్ ఏడుపు ముఖం వేసుకొని ఏమైంది బావా ఎందుకు తిడుతున్నావు అని అడుగుతాడు. సూర్య తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని నువ్వు వెంటనే ఆఫీస్కి రా వచ్చాక చెప్తా అని సాకేత్ చెప్పేది వినకుండా ఫోన్ కట్ చేశాడు. ఇప్పుడు ఏమైంది వీడు ఇంత కోపంగా ఉన్నాడు అనుకొని తినకుండా వెళ్ళిపోతాడు ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళి Saketh Surya cabin door knock చేస్తాడు. సూర్య డోర్ ఓపెన్ చేసి సాకేత్ని లోపలికి లాగి సాకేత్ లాగిపెట్టి చంపపై కొడతాడు. సాకేత్ చంపపై చెయ్యి వేసుకొని బిక్కమొఖం వేసుకొని చూసి ఏమైందిరా ఎందుకు కొట్టావు అని అడుగుతాడు. నిన్న నైట్ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు.
నైట్ నేను దీప్తి వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళామని చెప్తాడు. వెళ్తే నాకు చెప్పి వెళ్ళాలి కదా అని అడుగుతాడు. చెప్పి వెళ్ళాలా? నేను ఆఫీస్ టైంలో అయిపోయాకే వెళ్ళాను కదా, నువ్వు అలా అడుగుతావేరా, ధరణి ఇంట్లో ఒక్కతే వదిలేసి వెళ్ళిపోయారు అని నిన్న జరిగిన నిన్న జరిగిన విషయం చెప్పి నాకు చెప్తే నేను చూసుకునేవాడిని కదా అని ఫ్లోలో అనేస్తాడు. ఏమన్నావు సూర్య ఇప్పుడు నువ్వు అని అడుగుతాడు సాకేత్. నేనేమన్నా మీ ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి బాధ్యత నువ్వు తీసుకోవాలి కదా అని చెప్తున్నా అని కవర్ చేస్తాడు. సాకేత్ ఒక నిమిషం ఆలోచించి నువ్వు ధరణిని ప్రేమిస్తున్నావా సూర్య అని అడుగుతాడు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటా, బాయ్.